మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స వెజిటబుల్స్ అంటే పక్కన దోషేస్తారు వాళ్ళు వెజిటబుల్స్ అంటే పొటాటో పొటాటో షుగర్ అదే చార్జ్ అదే కదా అది షుగర్ ఇట్ ఇస్ నాట్ వెజిటబుల్ అది మర్చిపోతుంది చాలా అంటే ఇప్పుడు మరి డయా డయాబెటీస్ అండ్ ఒబేసిటీ మీరు కలిపి డయాబెసిటీ రెండు పక్కపక్కనే ఉంటాయని చెప్పారు కదా సార్ బాగా లావుగా ఉన్నవాళ్ళు షుగర్ లేకపోయినా కూడా షుడ్ దే మరి వాళ్ళు ఆందోళన పడి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలంటారా ఇంకా అది ప్రోగ్రెషన్ ఉంటుంది కదా అంటే వెరీ ఫ్యూ పీపుల్ వాళ్ళు డయాబెటీస్ రాకుండా పోవచ్చు కానీ మోస్ట్ ఆఫ్ దమ్ టెన్ టూ వర్స్ దట్ ఎందుకంటే డయా ఒబీస్టీ ఉంటేనే ఇన్ఫ్లమేషన్ బాడీ ఇన్ఫ్లమేషన్ నెక్స్ట్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఆటోమేటిక్ ఇన్సులిన్ రెసిస్టెంట్ కాదు పీసీఓఎస్ ఇంకా అన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అండ్ డయాబెటీస్ గ్రేడ్స్ గ్రేడెడ్గా వెళ్ళిపోతుంది ఇప్పుడు అందువల్ల ఇప్పుడు ప్రీ డయాబెటిక్ ఇవన్నీ మాత్రలు ఇచ్చేది కాదు వాడిని మార్చేట్టుగా ఏం చేయాలనేది మనం ఆలోచించాలి ఇప్పుడు ప్రతి ఒక్కడికి మందులు ఇచ్చి లేకుండా ఇది ఇచ్చి ఆపరేషన్ చేసి జరగవు ఎందుకంటే పది మంది అయితే పదిలో ఒకడైతే చేయొచ్చు ఇప్పుడు పదిలో తొమ్మిది మంది ఉన్నారు అదే ఎంతమంది చేసుకుంటూ పోతాం అంటే ఎంతమంది ఉండరు మిలియన్స్ ఆఫ్ సర్జన్స్ కావాలి మిలియన్స్ ఆఫ్ డాక్టర్స్ కావాలి మీకు కావాల్సింది అందరికీ పాలసీ మార్చదు అండ్ ఎడ్యుకేషన్ స్కూల్స్ చైల్డ్హుడ్ అన్ని ప్రతి ఒక్కరికి నేర్పిస్తే మనం మారుతుంది అంటే చాలా ఇన్ఫర్మేషన్ వచ్చేది సార్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఏం తినాలో అర్థం కాదు ఏం పెట్టాలి పిల్లలకి అని కూడా అర్థం కాదు బికాస్ కొంతమంది అంటారు ఫర్ ఎగ్జాంపుల్ పెసరపప్పుతో నువ్వు అట్లా వేసుకుంటే మంచిది ప్రోటీన్ అంటారు బట్ రెండు అట్లా వేసుకుంటే దానిలో వచ్చేదో నాలుగు పది ఎనిమిది ఆరు గ్రాములు ప్రోటీన్ వస్తుంది ఒక కోడిగుడ్డు తింటే ఎంబడే వచ్చేస్తుంది 8 6 7 గ్రాముల ప్రోటీన్ అట్లనే కాదు ఇప్పుడు పల్సెస్ అండ్ మీట్ అండ్ మీట్ ప్రొడక్ట్స్ టూ డిఫరెంట్ థింగ్స్ మీట్ మనకు డైలీ రిక్వైర్మెంట్ సిక్స్టీ గ్రామ్స్ 60 సర్ లేకపోతే एवरेज पर पर అంత లేదు ఆ ఎన్నిమర్శ కొండి ఆ మనకు ఎవరు గుర్తుంటాయి ఉంటాయన్ని एवरेज సింపుల్ అంటే సింపుల్ యువర్ ఫిష్ సైజ్ అది సిక్స్టీ గ్రామ్స్ వేరే పప్పు ఇవన్నీ ఉండాలి కదా వెజిటే వెజిటబుల్ ఆరిజిన్ ఒకటి అవి డబుల్ అమౌంట్ అంతే అంతకంటే ఏం డిఫరెన్స్ అది మీ పెసలు అయితే ఉండదు పెసలు టేస్ట్ బాగుంటుంది దాన్ని చుట్టూ ఉండే అది తీసేస్తుంటాము ఏది దాన్ని పొట్టు పొట్టు తీస్తే ఎట్లా ఫైబర్ పోతుంది ఫైబర్ అట్లే ఉండాలా బీటమిన్ ట్వెల్వ్ కూడా పోతుంది అన్నీ పోతాయండి ఇప్పుడు బీబీ అన్ని అల్్యూరాన్ లేదు రైస్లో ఉన్నాయి అందువల్ల ఉప్పుడు బియ్యం అనేది ఉడక పెట్టేసేసి దాన్ని తీసేసి తినేవాళ్ళు అవి బాగానే ఉన్నాయి చాలా కొంత బెటర్ బెటర్ దాని అట్లీస్ట్ విటమిన్స్ అన్నీ ఉండే దీంట్లో ఏమీ లేవు మొత్తం పోయినాయి మనం అదే మీరు స్లో రిలీజా ఇదేనే ఫుడ్స్ మీరు సరే మీట్లోను ఎగ్స్లోనూ అండి ఎగ్స్ కూడా ఓన్లీ డైరీ డైరీ ఈజ్ ఇన్ఫ్లమేషన్ టు ద బాడీ మీటు ఇవన్నీ ఏం చేస్తుంటాయాబయాటిక్స్ చాలా ఫోర్స్డ్ ఎన్వైరన్మెంట్స్ లో వాటిని వదిలేస్తున్నాం అది అవి దే కాన్ ద క్యాన్సర్స్ ఆన్ ఆన్ ఇట్స్ ఓన్ కాజ్ క్యాన్సర్స్ వెస్టర్న్ వరల్డ్ అంతా ఎందుకు క్యాన్సర్ వాళ్ళు కోలా అన్నంత బికాస్ ఆఫ్ మీట్ అందరికీ తెలుసు కానీ మీట్ని ప్రొపగేట్ చేస్తుంది ఎందుకంటే మీట్ ఇండస్ట్రీస్ పవర్ఫుల్ మనీ అంతే కానీ శాఖాహారం బెటర్ అంటారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒకసారి ఒక డాక్యుమెంటరీ గెట్ చేసేసాను వీగన్స్ వాళ్ళు వాళ్ళు వీగన్ కంప్లీట్ అవాయిడింగ్ ఇది థర్టీ ఫోర్ ఇయర్ లేడీ ఒలింపిక్ కదా థర్టీ ఎయిట్ ఇయర్స్ ఇంకా నెక్స్ట్ ఒలింపిక్ ఉండదు నా వల్ల కాదు ఆ షీ టర్న్ వీగన్ బై థర్టీ ఎయిట్ షీ ఒలింపిక్ ఏమంటే బాడీ లైట్ అయిపోయింది ఇన్ఫ్లమేషన్ బాడీ లేదు ఎనర్జీ లెవెల్స్ హైఫ్ ఇట్స్ టోటలీ డిఫరెంట్ మనం కాన్సెప్షన్ కంప్లీట్గా మార్చుకోవడానికి ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ తీసేసేసి అండ్ డైరీ కూడా చాలా వరకు తీసేస్తే డైరీ కూడా ఇప్పుడు చాలా పెద్ద ఒక విధమైన మెటబాలిక్ చేంజ్ తీసుకొస్తుంది పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీ వచ్చేస్తుంది అని చెప్పి అది హార్మోన్స్ హార్మోన్స్ ఆవులకి చే హార్మోన్స్ అవి కూడా సో దానివల్ల అసలు అంటే ఒకలా చూస్తే అంటే తప్పు పూర్తిగా మనది కూడా కారుసరం అంటే మనది అంటే కన్సూమర్స్ నేను చెప్పేది బికాస్ చుట్టూ ఉండే జెనెటిక్ మాడిఫికేషన్స్ ఏవైతే అవుతున్నాయో వాటితో మనం కోపం కాలేకపోతున్నాం మీరు ఏది తినాలనుకునేప్పుడు వేరే న్యూ రూల్స్ తెచ్చేస్తారు అంటే మనకి గ్రీడ్ అండ్ యావరేజ్ ఇది మనం కంట్రోల్ చేస్తుంది ఎవరే మనకి మితంగా ఉంటే చాలు మితంగా సంపాదించుకోవాలని లేదు కదా వాడు మొత్తం సంపాదించాలంటే ఏమో చేస్తారు ఇప్పుడు చూడు మీరు ఫ్రూట్స్కి తినాలనుకుంటారు ఫ్రూట్స్ పోతే ఇప్పుడు నిన్న మొన్న వాడు ఇంజెక్ట్ చేస్తా కెమికల్స్ అవును చేసేసారు పచ్చకాయ మామిడి పండ్లు అన్ని చేసేస్తారు వెజిటబుల్స్ అందుకు మంచి అని చెప్పాను కదా ఇంతవరకు దానికి ఎన్నో అంశం పెస్టిసైడ్స్ వేస్తాం ఎస్పెషల్లీ క్యాబేజ్ అండ్ కాలిఫ్లవర్ లేకుంటే అవి గ్రో టైమ్స్ ద నామ్ ఉండాలి కాబట్టి ెస్ ఫుడ్ కానీ దానికి ఎడ్యుకేషన్ చేయాలి గవర్నమెంట్ బాడీస్ ఆల్సో హ్యావ్ టు ఇన్ఫ్లెన్స్ ఇప్పుడు యూరోప్లో నిలిపేసేసరి పెస్టిసైడ్స్ మోస్ట్ ఆఫ్ బ్యాండ్ ఆ బ్యాండ్ అయినట్టు ఆ దేశాలే మనకు అమ్ముతారు మనం కొనుక్కుని వాడుకుంటుండం వాట్ ఇట్ ఇస్ అన్ని వాళ్ళు ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈవెన్ ద స్వీట్నెట్స్ స్వీట్నెట్స్ చెక్ చేసినారు ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ ఇది కాస్టినోజా అని చెప్తూ వచ్చినాడు ఇప్పుడు లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్ లో నేను సెవెన్ ఆర్ ఎయిట్ వన్స్ దెట్ హోల్స్ కార్స్టినేజన్ సాకారన్ అవన్నీ వచ్చే మధ్యలో అన్ని అన్ని వచ్చింది అన్ని కాస్టిరేజ్ అన్ని కాస్టినోజన్ ఇప్పుడు స్టీవియా స్టీవి లీఫ్ స్టీవియా లీఫ్ వాడుతున్నారు అదేం మనకి ఏం లేసుకోకపోతే ఏమవుతది అని బెటర్ నోరే కదా అలవాటు చేసుకుందాము ఇప్పుడు నేను చిన్నప్పుడు మా కాలేజీలోనూ స్కూల్లోనూ అంటే కాఫీ తాగితే ఒక కాఫీలో షుగర్ వేసేది కాదు షుగర్లో కాఫీ వేసుకుంటాం అట్లా అంత వేసుకునేది ఇప్పుడు ఐ డోంట్ హ్యాట్ ఎనీ షుగర్ ఓవర్ ఇయర్స్ నాకేం డయాబెటీస్ ఉంది కాదు అది పోయింది పోతే ఓవర్ దెన్ మిల్క్ తీసేసిన మిల్క్ తీసేస్తే ఇప్పుడు రాంగ్ నో రీఫ్లెక్స్ నో

హెల్ప్ గట్ కానీ అంత అబ్జార్బ్ కాదు కదా అట్లీస్ట్ అది ఇప్పుడు డైజీన్ వేసుకునే బదులు పెరుగు తింటే అది స్మూత్ గా పోతుంది అవును కదా సార్ పాత పద్ధతులు కొన్ని కొన్ని ఇప్పుడు పొద్దున్నే కుండలో మనం చక్కగా అంటే రాత్రి మిగిలిపోయిన అన్నం పెట్టి కొంచెం నీళ్లు పోసి మజ్జిగేసి కుల్పాయ ముక్కేసి తినమని చెప్తున్నారు హైలీ చాలా బాగుంటుంది హెల్త్ మంచిదే బట్ దట్ ఆల్సో ఇస్ కార్బోహైడ్రేట్ యూ టు థింక్ అబౌట్ ఎంత తినాలనేది ఆలోచించాలా కొద్దిగా కొంతగా తినేస్తే నీళ్లు ఎక్కువ తాగేసేస్తే దాంట్లో ఫర్మెంటే